Vemulawada Urban మండలం రుద్రవరం గ్రామ Mala Sangam ఆధ్వర్యంలో గౌతమ బుద్ధుడి విగ్రహాన్ని ఆవిష్కరించారు. ముందుగా గ్రామంలో విగ్రహాన్ని ఊరేగింపుగా తీసుకెళ్లి శోభాయాత్ర నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ రుద్రవరం గ్రామంలో గౌతమ బుద్ధుని విగ్రహాన్ని ఆవిష్కరించడం సంతోషంగా ఉందన్నారు. గౌతమ బుద్ధుడు ప్రబోధించిన సిద్ధాంతాలను యువత ఆదర్శంగా తీసుకుని నడుచుకోవాలని కోరారు. కార్యక్రమంలో సంఘం అధ్యక్షులు, గ్రామ సర్పంచ్, ఎంపీటీసీ, ఉప సర్పంచ్, పలువురు నాయకులు పాల్గొన్నారు.
ప్రపంచ ధర్మ సిద్ధాంత తత్వవేత్త గౌతమ్ బుద్ధ్ విగ్రహావిష్కరణ ఈరోజు రుద్రవరంలో ఆవిష్కరించుకోవడం మన జిల్లాకు, మన రాష్ట్రానికే తలమాసికం. ఈరోజు ఈ పరిస్థితులను ధర్మాన్ని వైపుకు నడిపించి ప్రపంచాన్ని లో ఒక బుద్ధ మహారాజు యొక్క ఆలోచన విధానం ముందుకు తీసుకుపోవడంలో బుద్ధుని యొక్క ఆలోచన విధానంలో సిద్ధాంతాలను అవలంబించి మన జీవితాన్ని మలుచుకునే విధానాల్లో మనము మానవ జన్మను సార్థకం చేసుకుని బుద్ధుని ఆలోచన విధానాలను ముందుకు తీసుకుపోవాలి. ఇక్కడి కార్యక్రమానికి సహకరించిన మా కుల సంఘం పెద్దలకు మరియు గ్రామ సర్పంచ్, ఎంపీటీసీ, గ్రామ పెద్దలకు అందరికీ ఇంత పెద్ద సిద్ధాంతాన్ని ఇక్కడికి పట్టుకొచ్చి ఈరోజు స్థాపించి విగ్రహావిష్కరణ చేసుకోవడం చాలా గొప్ప విషయం.